ఆలు ఫ్రై అయితే చూద్దాము. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు బెండకాయ ఆలు ఫ్రై అయితే చేస్తాను. టమాటా రసం కాంబినేషన్. బెండకాయలను ఇలా కడిగి ఆరిన తర్వాత చిన్న చిన్న ముక్కలు కట్ చేసి మళ్ళీ ఆరబెట్టుకోవాలి ఫ్యాన్ కింద. ఆ తర్వాత ఆలుగడ్డలను ఇలా చెక్కు తీసి నీళ్ళలో ఒక 10 నిమిషాలు ఉంచిన తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, వెల్లుల్లి కాడలు, కరివేపాకు, ఆయిల్. ఆలుగడ్డలను నీళ్ళలో ఒక 10 నిమిషాలు ఉంచి ఇలా కట్ చేస్తే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. ఇట్లా పిండి పిండిగా కాకుండా ఉంటాయి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇప్పుడైతే ఆలు బెండకాయ ఫ్రై అయితే రెడీ చేద్దాం. వీడియో అయితే కంటిన్యూ చేయడం చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టవ్ అంటు పెట్టుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. నాన్ స్టిక్ ప్యాన్లోనే వండుకోవాలి, ఎందుకంటే అడుగంటకుండా ఉంటుంది అన్నమాట బెండకాయ ఆలు ఫ్రై. ప్యాన్ వేడైన తర్వాత ఒక 3 పావుల ఆయిల్ వేడైంది. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, పోపు దినుసులు ఫ్రై అయినాయి. ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి కాడలు, ఆలుగడ్డ ముక్కలు, ఆలు ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కలగలుపుకోవాలి. మొత్తం కలగలుపుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల సేపు ఉడికించుకోవాలి ఆలుగడ్డ. 10 నిమిషాల లోపు 2 టైమ్స్ అయితే మూత తీసి కలుపుకోవాలి. 10 నిమిషాలు అయింది, చూద్దాము. ఆలు ఫ్రై సూపర్ ఫ్రై అయింది చూడండి, బ్రౌన్ కలర్గా. ఇప్పుడైతే బెండకాయలు వేసుకోవాలి. ఇందులో బెండకాయలు వేసుకొని కలుపుకొని మూత పెట్టకుండా ఫ్రై చేసుకోవాలి ఇప్పుడు. ఎందుకంటే బెండకాయ మూత పెడితే జిగురు వస్తుంది, ఆవిరి వచ్చి. మూత పెట్టకుండా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెట్టకుండా ఫ్రై చేసుకోవాలి. ఉప్పు కారం వేసినాక మూత పెట్టుకోవచ్చు. చూడండి, 5 నిమిషాల్లోపు మధ్య మధ్యలో 2 సార్లు అయితే కలుపుకోవాలి. ఎందుకంటే అడుగంట బెండకాయలు మాడకుండా ఉంటాయి. ఇందులో ఇట్లా అడుగు అంటది కానీ బెండకాయలు మాడకుండా ఉండడానికి కలుపుకోవాలి. నేనైతే కలుపుతున్నాను, ఇది ఫస్ట్ టైం. ఇంకోసారి కలుపుకొని ఉప్పు కారం వేసుకోవాలి. చూడండి, ఇది సెకండ్ టైం కలుపుతున్నా. ఇప్పుడైతే ఉప్పు కారం వేసుకోవాలి. బెండకాయలు ఫ్రై అయినాయి. తగినంత సాల్ట్, కారం చెంచాడు, ఉప్పు కారం వేసుకున్న తర్వాత కలుపుకోవాలి మొత్తం.
ఇలా కలుపుకున్న తర్వాత ఒక 2-3 నిమిషాలు మూత పెట్టి మళ్ళీ ఒకసారి ఉడికించుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాలు అయిన చూద్దాం. చూడండి, బెండకాయలు కూడా పూర్తిగా ఫ్రై అయినాయి. ఇప్పుడు ధనియాల పొడి, గరం మసాలా వేసుకుందాం. ధనియాల పొడి, గరం మసాలా ఇవన్నీ వేసుకొని కలుపుకోవాలి. ధనియాల పొడి, గరం మసాలా వేసుకొని చూడండి, గింత కూడా అంటుకోలేదు, గిన్నెకు అసలు అంటుకోలేదు. ఇట్లా గల్లలు గల్లలు అంటున్నాయో. రసం చేసుకొని ఇలా సైడ్ పెట్టుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది ఇది. లాస్ట్లో కొత్తిమీర కలుపుకొని స్టవ్ బంద్ చేసుకోవడం. ఇక ఇంకాసేపు ఉంచితే మాడిపోతాయి, ఇలాగే ఉండాలి అంతే. బెండకాయ ఆలు ఫ్రై నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. స్టవ్ బంద్ చేస్తుంది. ఇక పచ్చి పులుసు కానీ, పప్పుచారు కానీ, ఇలాంటి టమాటా రసం కానీ సైడ్ పెట్టుకొని తింటే అలా పచ్చి పులుసు కానీ, పప్పుచారు కానీ, టమాటా రసం కానీ చేసుకొని సైడ్కు ఇలా బెండకాయ ఆలు ఫ్రై చేసుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you, bye.